హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం హైమా శ్రీనివాస్ గారు రచించినటువంటి మాణిక్యరావు మేనకోడలి పెళ్ళి అనే కథను వినేద్దామా? కథలోకి వెళ్ళిపోదామండి. ఆదివారం విశ్రాంతిగా పడుకొని పడక్కుర్చీలో శ్రీమతి అందించిన మూడో కప్పు కాఫీ తాగి టీపాయ్ మీద కాళ్ళు బారు చాపుకొని కూర్చొని తెలుగు పేపర్లన్నీ పరీక్షకెళ్లే కుర్రోళ్ళ చదివే చదివినవే చదువుతూ ఆనందిస్తున్నాడు మాణిక్యరావు. ఆదివారం అలా రిలాక్స్ కావడం అంటే అతడికి ఎంతో ఇష్టం. పని దినాల్లో పడ్డ శ్రమంతా అలా మర్చిపోతూ ఉంటాడు అతగాడు. ఆ రోజు అసలు మొబైల్ ఫోన్ ఎత్తడుగాక ఎత్తడు. దాన్ని స్విచ్ ఆఫ్ చేసి స్టోర్ రూమ్లో బియ్యం బస్తా చాటున పెడతాడు. అతడి ఆనందానికి భంగపరుస్తూ ల్యాండ్లైన్ మోగింది. సంతోష సముద్రంలో ఈదులాడుతున్న అతగాడికి ఎదురుగా ముసలి వచ్చి విట్టహాసం చేసినట్టు అదిరిపడి తలెత్తి చూశాడు. కానీ లేచి ఫోన్ ఎత్తనే ఎత్తలేదు. అతడిగాడు తాగి ఖాళీ చేసిన మూడో కప్పు కాఫీ తీసుకెళ్లేందుకు వచ్చిన అతడి శ్రీమతి సుందరీమణి, ఏమండి ఫోన్ అలా కుక్కపిల్లలా అరుస్తుంటే లేచి చూడరే? మొబైల్ ఎటు ఆపేశారు? ల్యాండ్లో తయారా? మీ తపస్సు కూలా అంటూ వెళ్ళి తీసుకొని హాల్లో నేను సుందరీమణిని మాట్లాడుతున్నాను, ఎవరు కావాలండి అని అడిగింది. అవతలికి కంఠం విని, ఓ మీరా వదిన గారు, ఉండండి పిలుస్తాను, మీ తమ్ముడు ఆదివారం ఆనందాబ్దిలో ఉన్నారులేండి అంటూ మౌత్ పీస్ మూసి, వదినగారండి, అదే మీ అలివేలు అక్కగారండి అంటూ లేచి అది అందించింది. హలో అక్క, ఏంటి పొద్దున్నే ఫోన్ చేశావు అన్నాడు సాదాసీదాగా మాణిక్యరావు సోఫాలో ముందుకు వంగి. పొద్దున్నే ఏంట్రా, నీకు ఆదివారం పదైతే గాని తెల్లారదు, మొబైల్ ఆదివారం ఆపేస్తావాయే, తెల్లవారుజామున నుంచి ఎప్పుడు పదవుతుందోనని ఎదురు చూస్తున్నానురా నిష్ఠూరంగా అంది అలివేలు. సర్లే చెప్పు విషయం ఏంటో, అర్జెంటా? తన తన విసుగునంతా కంఠంలో కనిపించకుండా దాచుకుంటూ అన్నాడు. అయ్యో అర్జెంటేంట్రా, అతి జరూరు విషయం. మీ రెండో మేనకోడలు మేనక పెళ్లి నిశ్చయమైందిరా. ఆ అంటూ సోఫాలో వెనక్కి పడిపోయిన భర్తను చూసి సుందరీమణి దగ్గరకొచ్చి, ఏమైందండి, అక్కడ అంతా క్షేమమేగా, ఎందుకంత కంగారు పడిపోయారు చెప్పండి అంటూ అడిగి అతగాడేమి మాట్లాడకపోవడంతో కింద పడ్డ ఫోన్ అందుకొని, వదినా చెప్పండి, ఏంటి విషయం, అంతా కులాసీగా అంది. ఏంటి మరదలు పిల్ల, వాడు ఫోన్ అలా కట్ చేశాడు? ఏం లేదులేండి వదినా, రాత్రి పొద్దుపోయి వచ్చారు, ఆఫీస్లో పని ఒత్తిడి, నడుం పట్టుకున్నట్లుంది, వెనుక వాళ్తే అంతే, అసలు విషయం చెప్పండి వదినా అని సుందరీమణి భర్త అభినయాన్ని కప్పిపుచ్చుతూ, అర్ధాంగి కదా మరి, ఏం మా తమ్ముడు మేనమామయ్యుండి అన్నీ పట్టించుకొని వెతికి మేనకోడలు పెళ్లి చెయ్యాల్సింది పోయి నీ రెండో మేనకోడలు పెళ్లి కుదిరిందిరా అనగానే ఆ అంటూ అరుస్తాడా అంటూ మరదలపై కారాలు మిరియాలు నూరుతున్న వదినగారిని చల్లబరుస్తూ, వదినా ఆయన సరిగ్గా విని ఉండలేరేమో కాని పాపం నడుం పట్టి కూర్చున్నట్లున్నారు, ఇస్తానుండండి అంది. సహధర్మచారిణి కనుక సమయానుకూలంగా సందర్భహితంగా ఇబ్బందిలేని అబద్ధం చెప్తూ, సర్లే విను విషయం, అసలు సంబంధం కుదురుతుందని అనుకోలేదు. అబ్బాయి బావుంటాడు. మన మేనకను చూడంగానే ఇష్టపడ్డాడు. పిల్లా పిల్లోడు ఈడు జోడు బాగా కుదిరింది. ఇంటికెళ్ళి చెప్తామని రాత్రి పదకొండింటికి పెళ్లి ముహూర్తంతో సహా ఫోన్ చేశారు. నా గుండెల మీద కుంపటి దిగిపోతున్నందుకు హాయిగా ఉంది సుందరి. సర్లే వాడి నడుం నొప్పి సర్దుకున్నాక తేరుబాటుగా ఫోన్ చేయమను. ముందుగా వచ్చి అన్నీ చెయ్యాలి. పైనెలలోనే ఐదో ఐదో తేదీ ఆదివారం పెళ్ళి చెప్పు వాడికి. ముందుగా సెలవు పెట్టుకురమ్మను. ఇంకా అందరికీ చెప్పాలి అంటూ ఫోన్ కట్ చేసింది. ఫోన్ పెట్టేసి, అదేంటండి మీ రెండో మేనకోడలు పెళ్ళని చెప్తే సంతోషపడకపోయి అలా వెర్రి అరుపు అరిచి వెనక్కి పడిపోయారేంటి? అవతల మీ అక్కగారు ఏమనుకుంటున్నారో? అతికినట్లు అబద్ధం చెప్పాల్సి వచ్చింది అంది ఆశ్చర్యంగా సుందరీమణి. సర్లే ముద్దరిచ్చావు. దాని పెళ్లి కుదిరిందంటే బాధ నీకా నాకా? పెద్ద మేనకోడలి పెళ్లి నిర్వహించిన బాధ ఇంకా తగ్గనే లేదు. అరిచినంత పనిచేశాడు మాణిక్యరావు. ఇది మరీ బాగుందండి. ఉరిమి ఉరిమి మంగళం మీద పడడమంటే ఇదే మరి. మీ అక్క కూతురు పెళ్లి మాట్లాడింది మీ అక్క. మీ అక్క కూతురు పెళ్లి మాట్లాడింది మీ అక్క. మధ్యలో నాకేంటి? కొంపదీసి దాన్ని గాని చేసుకోవాలనుకుంటున్నారా ఏంటి? మా అన్నలిచ్చే కట్న కానుకలకి లోబడి నన్ను చేసుకున్న దాన్ని మనసులో పూజిస్తున్నారా? గొంతు దాకా దిగదింగి అంది సుందరమణి. ఉలిక్కిపడ్డ భార్య వైపు చూస్తూ, ఛా నోర్ముయ్, దాన్ని నేను చేసుకోవడమేంటి? పిచ్చిగాని ఎక్కలేదు కదా? అదేంటో మీ ఎక్కి ఉండాలి, నాకు కాదు. అసలు మీరెందుకు మీ రెండో మేనకోడలి పెళ్లి కుదిరింది అంటే బాధపడుతున్నారంటే తేల్చండి అంటూ ఎదురుగా నేల నేల మీద మఠం వేసుకొని కూర్చుంది సుందరీమణి. చూడు సుందరి, నీవెప్పుడైనా నా మేనకోడల్ని చూసావా? రెండో మేనకోడలు మేనకని చూసావా? చూడకే ఫోటోలో చూశానులే ముఖం తిప్పుకుంటూ అంది సుందరి. లోపల మేనక నిజంగానే మేనకంత అందగత్తే మరి. ఈయనెందుకు దాన్ని చేసుకోకుండా నన్ను చేసుకున్నట్లు అని కూడా అనుకుంది. చూడు సుందరి, నీ మీద ఒట్టు, నేను చేసుకోవాలని అనుకోలేదు. కలలైనా గాని నీకెట్లా చెప్పాలో తెలియట్లేదులే.
మన పెళ్ళికి అది రాలేదులే. కాలేజీ విహారయాత్రలకు వెళ్ళింది. పెద్దదాని పెళ్ళై అమెరికా వెళ్ళిపోయింది. మొన్న ఆఫీసు పనిమీద వెళ్ళినప్పుడు ఒక గంట ఖాళీ ఉంటే వెళ్ళాను. నా మీద లేనిపోని అనుమానాలు పెట్టుకొని మన సంసారంలో చిచ్చు పెట్టకు. ఈ విషయం ఇంతటితో వదిలెయ్. నిజం నిలకడ మీద తెలుస్తుందిలే. సర్లే నా బుజ్జివి కదూ అంటూ లేపి తాను తోడుగా వంటగదిలోకి వెళ్ళాడు మాణిక్యరావు. రోజులు క్షణాల్లా గడిచిపోతున్నాయి. రోజురోజుకి మాణిక్యరావు చింత పెరిగిపోతూ పలవరింతలు, భయాలు ఇంతింతై వట్టినట్టుందే అన్నట్టు పెరిగి తిండి నిద్రలకు దూరమైపోసాగాడు. మనిషి చిక్కిపోతున్నాడు. సుందరీమణి భర్త బాధ అర్థంగాక, అనుమానించను కారణంగా సరిగ్గా తోచక ఆంజనేయస్వామి ఆలయానికి అర్చన చేయించి సింధూరం తెచ్చి నుదుటన పెట్టింది. సాయిబాబా గుడికెళ్ళి విభూది తెచ్చి నుదుటన చూ నుదుటన సాగింది. రాత్రిళ్ళు తనని అంటిపెట్టుకొని పసిపిల్లోడిలా పట్టుకున్నట్లు భర్తను అనుమానించడం పాపమని లెంపలేసుకోసాగింది సుందరీమణి. ఇహ పెళ్లివారముందనగా ఆ రోజు మళ్ళా అలివేలు ఫోన్. సుందరి ఫోన్ తీసుకొని చెప్పండి వదినా. మీ మీ తమ్ములుగారు బాగా బిజీగా ఉన్నారు పాపం. మీరేం కంగారు పడకండి. వచ్చేస్తాంగా. సెలవులు సెలవులు పెడతారులేండి. మేనకోడలు పెళ్ళికి ఆ మాత్రం చెయ్యకపోతే ఎలాగా అంది. నీవే మేలమ్మా, వీడికి బొత్తిగా బాధ్యత తెలియనే తెలియదు. సరే తల్లి, పనులన్నీ అవుతున్నాయి కానీ మీ ఊర్లో గంపలన్నీ బాగా నేస్తారంటగా, పెళ్లి కూతురికి గంప తెస్తా తెస్తారేంటి మరదలా? రండి, మీ తమ్ముణ్ణి అడుగుతాను, స్నానం చేసినట్లు వస్తున్నారు అంటూ పక్కనే ఉన్న భర్త వైపు చూసింది. అతగాడి సైగలు సరిగ్గానే అర్థం చేసుకొని, వదినా ఇప్పుడంతా బాగా నేసేవారు లేరట. పాపం చేతి పని వాళ్ళు తిండి గనక కూలీనాలి పనులకు పోతున్నారట. మీరు అక్కడే ప్రయత్నించండి. కావలిస్తే మా అన్న వదినల్ని అడగనేంటి? మా వారు మా పెళ్ళికి తెచ్చిన గంప చాలా బాగుందని అంతా మెచ్చుకున్నారుగా అంది సుందరీమణి. సర్లే, నేనేదో తంటాలు పడతానులే అంటూ ఫోన్ పెట్టేసింది అలివేలు. చూడండి, ఇలా మాటి మాటికి నేను మీ తరపున అసత్యాలు చెప్పలేనండి. అసలు బాధేందో చెప్పకూడదంటే ఏదైనా నివారణోపాయం ఆలోచిద్దాము అంది సుందరీమణి భర్త క్రాపుల్లోకి వెళ్ళిపోనించి అనుసయిస్తూ. సుందరి, తినబోతూ రుచి అడగడం ఎందుకు? వెళ్తున్నావుగా, చూద్దువుగాని. నా బాధ ఎవరూ తీర్చలేనిది సుందరి అంటూ దిగులుగా ఉన్న భర్తను ఏమీ అనలేకపోయింది సుందరి. ఇద్దరూ బట్టలు సర్దుకొని పెళ్లికి బయలుదేరుతుండగా సుందరి తల్లికి సుస్థిగా ఉందని ఫోన్. సుందరి, నీవు నేరుగా మీ అమ్మ దగ్గరికెళ్ళి పెళ్లి రోజుకు రా, నేను అక్క ఇంటికి వెళ్తాను అని భార్యను బుజ్జగించి ప్రయాణమయ్యాడు మాణిక్యరావు. ఊరికి సగం దూరంలో ఉండగా మీరు నాతో రండి, మా అన్న తమ్ముడు మీకు మంచి దోస్తులు కదా, నాతో చెప్పకుండానే దాచిన బాధేంటో వారితో చెప్పండి, మీకు నివారణోపాయం చెప్తారు. ఇంటల్లుడు కదా మీరు, మీ బాధ వారి బాధ కాకపోదు అంది సుందరీమణి. సరే, ఇది బాగానే ఉందనుకున్నాడు మాణిక్యరావు. అతడికి తన బావ మరదల మీద అమోఘమైన నమ్మకమైన పెళ్లి పెళ్లి వారి వారిల్లు కోలాహలంగా ఉంది. మగపెళ్లి వారు వచ్చేశారు. అంతా ఎదురు వెళ్ళి పెళ్లి కొడుక్కి కాళ్ళు కడిగి పూలమాలలు వేసి కొబ్బరికాయ పసుపు నీళ్లు దిష్టి తీసి లోపలికి విడిది గృహంలోకి ఆహ్వానించారు. సుందరీమణి కూడా వచ్చి ముత్తైదువుల్లో కలిసిపోయింది. మగపెళ్లివారు ప్రయాణ బడ బడలికి తేరినాక పెళ్లి తతంగాలు మొదలయ్యాయి. వరపూజ తర్వాత స్నాతకం పూర్తయింది. పెళ్లి కుమార్తె గౌరీ పూజ అవుతుండగా పెళ్లి కొడుకు కాశీయాత్రకు బయలుదేరాడు. కాశీయాత్ర తర్వాత జీవితంలో ఒక్క మారైనా వెళ్ళేది లేకపోయినా మామ నుంచి మంచి ఖరీదైన చెప్పులు, గొడుగు, బట్టలు కొ కొట్టేయంది తరువు. అటు నుంచి పెళ్లి పీటల మీదకు చేరారు. పెళ్లికి పెళ్లి కూతుర్ని తీసుకొని రండి అన్నాడు పురోహితుడు. మేనమామ ఎక్కడా? గంపలో కూర్చోబెట్టుకొని పెళ్లి కూతుర్ని మోసుకొని రావాలి అంటున్నారు. మేనమామ ఎక్కడా? పిలవండి, ముహూర్తం దాటిపోతుంది, వేగం వేగం అని పురోహితుడు అరుపులు. ఎక్కడ వెతికినా మాణిక్యరావు కానరాలేదు. అంతా సుందరిమణిని అడిగసాగారు. ఏమ్మాయి, మీ ఆయనెక్కడా? ఎక్కడ దాచావు అంటూ సరసాలు కూడా సాగించారు. సుందరీమణి వెళ్ళి అంతా మాణిక్యరావు మొబైల్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఉంది. అన్నలకు ఫోన్ చేసింది. అన్నలు వస్తావాలే, ఎక్కడికెళ్తాడు, అంత కంగారెందుకు, ఉండుండు వచ్చేస్తాళ్ళు అని చివాట్లేశారు కూడా. సుందరీమణి ఏడుపాగక తక్కువైంది. ఈ పెళ్లి కుదిరిందని తెలిసినప్పటి నుంచి భర్త పడ్డ పాట్లు, భయాలు, పలవరింతలు గుర్తుకు వచ్చి చాటుగా వెళ్ళి కళ్ళు నీళ్లు తుడుచుకుంటూ పెళ్ళంటే ఏడవడం ఎవరైనా చూస్తే బాగుండదని భయం. పోనీ మేనమామ రాకపోతే వరసైన వారు వచ్చి చూడండి, పర్వాలేదు అన్నారెవరో. రాకపోవడమేంటి, వచ్చాడు, ఎవరైనా అర్జెంటు పని మీద పంపారేమో అని ఎవరో అంటుండగా అతగాడు మరొక పిల్లను బుట్టలో పెట్టుకొని తేవడమేంటి అంటూ అమ్మలక్కలు బుగ్గలు నొక్కుకోసాగారు. వారు వచ్చేది ఇలాంటి ఇలాంటి వాటికే కదా మరి! అంత కంగారెందుకు? ఎదురు చూస్తుండగా మాణిక్యరావు వచ్చాడు. వెంటనే ఒక మని వెంట ఒక మనిషి చేత ఏదో మోయించుకొని వచ్చాడు. పక్కనే చిద్విలాసంగా నవ్వుతూ బావమరుదులు అంతా అదేంటి చూడసాగారు. చక్రాల బండి చాలా పెద్దది. లాగేందుకు కొత్త కొబ్బరి తాడు. ఇదెందుకు కండి ఇప్పుడు అంతా మీకోసం ఎదురు చూస్తున్నారు. ఎక్కడికి వెళ్ళారు చెప్పా పెట్టకుండాను అంది సుందరీమణి. సరే సరే రావోయ్ మరిది, మీ మేనకోడల్ని బుట్టలో పెట్టి ఎత్తుకొని తెచ్చి పీటల మీదకు చేర్చు, ఇది నీ పని అన్నాడు అక్క మొగుడు బావ. అందుకేగా బావగారు వెళ్ళింది. ఏది గంపదండి అంటూ పెళ్లి కూతురు గౌరీ పూజ చేస్తున్న గదిలోకి ఆ బండి తీసుకెళ్ళి దాని మీద గంప పెట్టి దానిలో మేనకను కూర్చోమని ఎవ్వరి మాటలు లెక్క చేయక బండి లాక్కుంటూ తెచ్చి పెళ్లి మండపం మీద ముందుంచాడు. మేనక చెయ్యి పట్టుకొని లేపి పీటల మీద కూర్చోమన్నాడు. అంతా వింతగా నవ్వడం, బుగ్గలు నొక్కోవటం, గుసగుసలు, పకపకలు, వికవికలు. ఎవరో పెద్దావిడ పెద్దగానే తన వయసుకున్న హోదా చాటుకుంటూ అంది. అవునరా, పూర్వం అష్టావర్షత్ భవేత్ కన్య అని ఎనిమిదేళ్లలోపు పిల్లల్ని గంపలో ఎత్తుకొని తెచ్చి కూర్చోబెట్టేవారు. ఏడు మల్ ఏడు మల్లెపూలంత బరువు కూడా ఉండేవారు కాదు ఆ చిన్న పిల్లలు. అదో సరదా అన్నాడు. ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిదేళ్ల పిల్లల్ని ఎంత మేనమామైతేనేం ఎలా ఎత్తుకొని వస్తాడు చెప్పండి. ఈ బండి విధానం బాగుంది. దీన్ని అన్ని పెళ్లి మండపాల కూడా పరిచయం చేద్దాం. పాపం మేనమామని చూస్తే ఒక పల్చాన పెళ్లి కుమార్తెను ఆడవస్తాడు. బావుందోయ్ నీ ఆలోచన అంది. ఎవరూ నోరెత్తలేదు. అంతేకాదు, ఈ కాశీయాత్ర నిజమా? పెళ్లిలో వధూవరులను ఆకాశం కేసి చూడమంటూ పెళ్లి హాల్లో పైకప్పు కేసి చూపుతూ అరుంధతి నక్షత్రాన్ని చూపడం ధర్మమా? ఎందుకొచ్చిన మానుకోలే ఆచారాలు చెప్పండి. ఆ మంత్రాలు అర్థాలు వివరించి చెప్పి వధూవరులను ఎలా తమ నూతన జీవితంలో ప్రవర్తించాలో చెప్తే చాలదు? కాడిమాను ఆట బొమ్మైంది. మరి ఇలా బండిలో తెస్తే తప్పేంటి? కొత్త ఒరవడి తెచ్చావయ్యా, బావుంది అంటూ మెచ్చుకొని మేనక తోలు కప్పిందావిడ మాణిక్యరావు. వెనక పిల్లా పిల్లోడు ఒకరినొకరు చూసుకునేవారు కూడా కాదు ముహూర్తం వరకును. తలపై జీలకర్ర బెల్లం పెట్టాక మంచి సమయంలో తొలిచూపులు చూసుకొని జీవితాంతం అలా ఒకరినొకరు ఇష్టపడుతూ జీవించేవారు. అసలు కార్యక్రమాల అర్థం, పరమార్థం, అంతరార్థం అటకెక్కి ఊరికే సరదాల కోసం మాత్రమే తతంగాలు సాగిస్తున్నారు. ఈ తెర బాగోతమా అదే కదా. ఇవన్నీ ఇలా జరుగుతుండగా బుట్టలోనే మేనమామ తెస్తే అది బండిమైతే బండి మీదైతేనేమి, నేనేం భుజం మీదనైతేనేమి, మీలో ఎవరైనా వధువును కూర్చోబెట్టుకొని ఆ బుట్టెత్తుకొని రండి, పదివేలు ఇస్తాను బహుమతి అంటూ తన చేతి సంచిని నోట్ల కట్టలు సైతం చూపారావిడ. ఒక్కరైతేనేమి నోరెత్తితే ఒట్టు. గుండె నిండా గాలి పీల్చుకుంటూ హాయిగా ఉన్న భర్త బాధ అర్థమయ్యి ఇంతకాలంగా మేనకోడలి పెళ్ళిని విన్నప్పటి నుంచి అతగాడు పడుతున్న బాధ అర్థమై చిద్విలాసంగా హాసం చేసింది సుందరీమణి. పెద్ద మేనకోడలు వధువు పక్కనే ఉండగా తలెత్తి చూసి భర్త బాధ అర్థమై పాపం అనుకుంది కూడాను. ఆ ఉపాయం చెప్పి సత్యం బావ మరదల వైపు ఆరాధనగా చూశాడు మాణిక్యరావు. ఇంతేనండి, ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథలో ఏమన్నా తప్పులు ఉంటే చెప్పండి. అలాగే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండోయ్.